మరి ఆ వైఎస్ఆర్ మీద కుట్రలు కుతంత్రాలు చేసిన ఆయన శత్రువులతో పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి వారి కుట్రలో భాగమవుతూ వారి స్క్రిప్టుల్లో వారు చెప్పినది మక్కి టు మక్కి చదివి వినిపిస్తూ కుట్రల్లో భాగమవుతా ఉన్న వీళ్ళ వైఎస్ఆర్ వారసులు అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడు ఏం మాట్లాడుతున్నారు ఇలా బహిరంగ పెట్టి వేల కొద్ది మగవాళ్ళు ఆ సభలో మాట్లాడుతున్నది సొంత చెల్లెలు గురించి అని కూడా ఇంగితం లేకుండా నేను వేసుకున్న నా ఒంటి మీద ఉన్న బట్టలు గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు ఏం అవసరం ఉంది నేను పచ్చ చీర కట్టుకున్నానట దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట నేను చంద్రబాబుకు మోకరిల్లి ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మక్కీకి మక్కీ బట్టి నేను మాట్లాడుతున్నానట ఏం మాట్లాడుతున్నారు పచ్చ చీర కట్టుకుంటే తప్పేముంది అని అడుగుతున్నాం పచ్చ కలర్ ఏమైనా చంద్రబాబు గారు కొనుక్కున్నారా ఏమన్నా కొనుక్కున్నారా ఎంత కొనుక్కున్నారన్నా చంద్రబాబు గారు ఏమైనా పేటెంట్ రైట పచ్చ కలర్ అంటే ఏమన్నా పసుపు కలర్ వాళ్ళదా జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు సాక్షి చానెల్ లో సాక్షి పేపర్ లో ఎల్లో కలర్ ఉంటది పసుపు కలర్ ఉంటది పైన గుర్తుందా పసుపు కలర్ ఉంటది దానికి రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట ఏ తప్పేముంది పసుపు అంటే మంగళకరమైన రంగు అదేం టీడీపీ వాళ్ళ సొంతం కాదు అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారే సాక్షికి పసుపు రంగు పెట్టించారు పసుపు అన్నది మన వంటల్లో కూడా వేసుకుంటామే అది టీడీపీ ఎప్పుడు కొనుక్కుందన్నా వాళ్ళ సొంతం నేను పసుపు చీర వేసుకున్నానట దానికి ఒక ముఖ్యం ఇన్ని రోజులు సోషల్ మీడియాలో వాళ్ళ వైసీపీ మూకల చేత అయితేనేమి వాళ్ళ కుక్క బిస్కెట్లు పడేస్తే దానికి ఆశపడ్డే పేడ్ ఆర్టిస్టుల అయితేనేమి సోషల్ మీడియాలో నన్ను దూషించారు తిట్టారు అవమానించారు బెదిరించారు నానా రకాలుగా అవమానించారు ఇదంతా సరిపోలేదని ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నది సొంత చెల్లెల గురించి అని కూడా ఆలోచించకుండా నా ఒంటి మీద ఉన్న బట్టలు గురించి ఇంత మంది మగవాళ్ళ మధ్య మాట్లాడుతున్నారు అంటే వీళ్ళకి సభ్యత ఉందా సంస్కారం ఉందా ఏమి జరుగుతుందన్నా మన రాష్ట్రంలో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం లేదా